ఆదికేశవ కొడుకు చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంతలో అది చూసిన ఆదికేశవ అయితే, ఏం నాన్న ఎందుకు ఇంత బాధపడుతున్నావు, ఏంటో నీ సమస్య నాకు చెప్తే నేను కూడా అర్థం చేసుకొని తీరుస్తాను కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే తన కొడుకు అయితే, నాకు చెల్లెలు కావాలి నాన్న, చెల్లి ఉంటే నాకు చాలా బాగుంటుంది కదా, మా ఇద్దరం చాలా చక్కగా కలిసి ఆడుకోవచ్చు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ఆదికేశవ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంతలో తన కొడుకు మాత్రం దేవుడి దగ్గరికి వెళ్ళి, దేవుడా నువ్వు అన్ని కోరికలు తీర్చేవాడివి కదా, మరి నా కోరికను కూడా తీర్చు అని చెప్పేసి అయితే తను ఒక లెటర్లో నాకు చెల్లి కావాలి అని చెప్పేసి అయితే ఉండిలో ఆ కాగితాన్ని వేస్తూ ఉంటాడు. నాకు త్వరగా ఒక చెల్లిని ఇప్పించేయవా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఇంతలో ఆరాధ్య భానుమతి దగ్గర నుండి తప్పించుకొని పాపను తీసుకొని వేరే ఊరికి వచ్చేస్తూ ఉంటుంది. ఇంతలో ఒక గుడి దగ్గర ఆగి, ఎందుకు ఇలా అయ్యింది మన జీవితమో అర్థం కావటం లేదు. ఇప్పుడు నీకు నువ్వు నాకు నేనే ఉన్నాము, ఇక మనకి ఎవరూ లేరు. ఎలాగైనా సరే నిన్ను క్షేమంగా చూసుకునే బాధ్యత నాది. తనకు ఆ మాట ఇచ్చాను కదా, ఎలాగైనా సరే నిన్ను క్షేమంగా చూసుకుంటాను. మన ఇద్దరం ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలో ఏ గమ్యమో కూడా అర్థం కావటం లేదు. కానీ నిన్ను చాలా క్షేమంగా చూసుకునే బాధ్యత మాత్రం నా మీద ఉంది. ఇప్పుడు ఏం జరుగుతుందో ఎలా జరుగుతుందో తెలియదు, కానీ ఈ ఊర్లోనే ఉండి నిన్ను క్షేమంగా చూసుకుంటాను, నీకు ఎలాంటి లోటు రానివ్వను అని చెప్పేసి అయితే ఆరాధ్య పాపని చూసి అనుకుంటూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.